అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పెసరపప్పు అటుకులతో పాయసం చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసంలో ప్రసాదాలకు కూడా అమ్మవారికి నైవేద్యంగా చేయొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా బాగుంటుంది. ముందుగా ఒక చిన్న గిన్నె పెసరపప్పు వేయించి కడిగి పెట్టానండి స్టవ్ మీద. వాటర్ పోసి తగినన్ని అటుకులు రెండు గిన్నెలు తీసుకున్నాను. అవి కూడా కడిగి వాడబెట్టానండి. ఈ బౌల్ తోటి పెసరపప్పు చక్కగా దోరగా వేయించి కడిగి స్టవ్ మీద పెట్టాను. ఇవేమో వాడేసానండి అటుకులు. ఈ రెండింటితోటి పాయసం చేస్తున్నాను. పాలు కూడా పోయాలండి దీనిలోను. ఇప్పుడు పెసరపప్పు తగిన నీళ్ళు పోసి ఉడకబెడుతున్నానండి. ఒక పొంగు వస్తే సరిపోతుంది. కొంచెం పొలుగ్గానే ఉండాలి పెసరపప్పు, మరీ మెత్తగా అయిపోకూడదండి. ఇలా పొంగు వచ్చినప్పుడు ఆ పొంగు తీసేస్తే పైచి ఉండదు అంటారండి అమ్మవాళ్ళు. వచ్చిన పొంగుని ఇలా ఉడికించిన దానిలో ఇంకొంచెం చూసుకోవాలండి, మరీ మెత్తగా కాకోకుండా చూసి అప్పుడు అటుకులు వేయాలండి. ఇంకా కొంచెం ఉడకాలి ఈ పెసరపప్పు. తర్వాత రెండు ఇలాచీ తీసుకున్నాను. ఒక కప్పున్నర బెల్లం వేస్తున్నానండి. మనకి ఇష్టం ఉంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. చక్కెర కన్నా బెల్లమే హెల్త్కి మంచిది కదండి, దానికన్నా బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉడికించిన పెసరపప్పులో ఈ అటుకులు వేసుకోవాలండి, కడిగి వాడబెట్టినవి. చాలా మంచిదండి హెల్త్. పెసరపప్పు అటుకులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఉన్న వాటరు ఈ అటుకులు పీల్చేస్తుందండి. ఇలా కలుపుకోవాలి. ఇక దగ్గర పడిన తర్వాత వేరే గిన్నెలో పాలు కాసుకోవాలండి. అవి కూడా రెండు గిన్నెలకి పైన వేసాను. కొంచెం మనం సుమారునండి, కొంచెం పలచగా తినేవాళ్ళు ఉంటారు, కొంచెం గట్టిగా తినేవాళ్ళు ఉంటారు. ఈ పాయసం అనేది పాలు కాగినాయి. ఇప్పుడు దీనిలో ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అటుకుల మిశ్రమంలో పాలు పోసుకోవాలండి. ఈ చిక్కటి పాలేనండి, మాకు ప్యాకెట్వి కాదు, బర్రె పాలే పోయించుకుంటాం మేము. దీంతో పాయసం చేస్తున్నాను. రేపు శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవటానికి కూడా ఇలా చేసుకోవచ్చండి. లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా పిల్లలకి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇంట్లో చేసిన ఫుడ్ ఏది కూడా హెల్త్కి చాలా మంచిదండి, బయట ఫుడ్ తినే కన్నా కూడా కొని. ఇలా పలుచగా ఉంది కదండి. ఇప్పుడు తగినంత బెల్లం వేసుకోవాలి. నేను ఒకటిన్నర వేసుకున్నాను. దానికి సుమారు వేసుకుంటామేనండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇందులోనే ఇలాచి బెల్లం కూడా కలిపేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలపాలండి. ఇది చాలా బాగుంటుందండి. టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. దీనిలో కొంచెం ఉడకనియ్యాలి. దగ్గర పడుతున్నప్పుడు తీసేస్తే చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఇంట్లో చేసింది నేను, బయట కొనేది ఉండదు. ఇంట్లో పెరుగు తోడు పెట్టిన తర్వాత పెరుగు మీద తీసి మీగడ వెన్న చేస్తానండి. దాంతోనే చేస్తాను. మాకు సరిపోతుందండి నెలవారీకి కూడా. ఫ్రిడ్జ్లో పెట్టి వారానికి ఒకసారి చేస్తాను. నెయ్యి వేసిన తర్వాత కిస్మిస్, జీడిపప్పు నెయ్యి వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవి పైన గార్నిషింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి పెసరపప్పు అటుకుల పాయసం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.